హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మా ఛానల్కి రావడానికి ఈరోజు మనం కెంట్ అనే ఎగ్ బాయిలర్ది రివ్యూ చేయబోతున్నాము. ఈ ఎగ్ బాయిలర్ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటో మనం చూద్దాం రండి. ఒకే ఫస్ట్ లాభం వచ్చేసి ఒకేసారి ఏడు గుడ్లు దాకా ఉడకబెట్టవచ్చు. ఇది ఏంటంటే ఎవరైతే ఆఫీస్కి వెళ్తారో, ఎవరైతే జిమ్లోకి వెళ్తారో, ఎవరైతే స్కూల్లోకి వెళ్తారో వాళ్ళకి తొందరగా కావాలన్నప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఇది దీని స్విచ్ అన్నమాట. అంటే ఇది ఆటోమేటిక్ షట్ డౌన్ ఫీచర్తో రావడంతో అంటే గుడ్లు ఉడికిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుంది, మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. దీని బాడీ మరియు హీటింగ్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారవుతుంది కాబట్టి దీని నాణ్యత కూడా బాగానే ఉంటుంది. గుడ్లు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ గుడ్లు పెట్టేసుకున్న తర్వాత మనం దీంతో వాటర్ పోసేద్దాం. మనకి ఎంత కావాలంటే అంత, లైక్ మనకి హార్డ్ కావాలన్నా సాఫ్ట్ కావాలన్నా అనేలాగా చూసుకొని ఇక్కడ ఎంఎల్ ఎంఎల్తో ఇస్తాడు మనకి వాటర్. ఇక్కడ మనకి హార్డ్ సాఫ్ట్ అనేది కనపడుతుందా, అక్కడ దాకా మనకి ఏది కావాలంటే అది వాటర్ పోసేసుకోవాలి. ఇలాగా పోసుకున్న తర్వాత ఇక్కడ పోసేసుకొని మనం ఏదైతే గుడ్లు పెట్టామో ఆ గుడ్లు తీసుకొచ్చి ఇలా పెట్టేసేయాలి, అంతే. ఇప్పుడు మనం ఇది తీసేసుకొని మన దానికి పెట్టేసుకుందాం. అలా ఎగ్స్ పెట్టేసుకున్నాక ఈ పైకప్పు ఇలా పెట్టేస్తే, ఇలాగ స్టాండర్డ్గా పెట్టేసి క్లిప్ పెట్టేసు మనం చా బోర్డుకి ఇది పెట్టేస్తే మన పని అయిపోద్ది. అది ఆటోమేటిక్ కావడం వల్ల మనకి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లే. ఇక్కడ ఆటోమేటిక్ బటన్ ఉంది, ఆ బటన్ ఆటోమేటిక్గా బంద్ అయిపోద్ది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దీని రివ్యూ. ఇది ఇదండి మన కెంట్ ఇన్స్టెంట్ ఎగ్ బాయిలర్. చాలా ఉపయోగపడిన కిచెన్ గ్యాడ్జెట్ అండి ఇది. ప్రతిరోజు త్వరగా గుడ్డు ఉంచుకున్న వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. Thanks for watching. Will see next video.